Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. అందరు బాగున్నారా? చాలామంది డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్నారు. అన్నయ్య మా కొరకు ప్రార్థించనని ప్రార్థన అవసరాలు కోరుతున్నారు. ప్రార్థన అవసరాలు కోరుతున్న మీకు నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వార్లరా, తప్పక మీ కొరకు ప్రార్థిస్తాం. అనేక మందికి దేవుని దయ వల్ల ఉద్యోగాలు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. చక్కగా మీ అందరికి కూడా దేవుడు మంచి ఉద్యోగాలను దేవుడే సిద్ధపరచునుగాక, దేవుడే మీకు దయచేయునుగాక. ఎవరు దిగులు పడద్దు, ఎవరు బాధపడద్దు. తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన రెక్కల కింద దీన మనస్కులై ఉండుడి అని బైబిల్ చెప్తుంది. ఓకేనా? ధైర్యంగా ఉంటారా? మరి వివాహాల కొరకు ఎదురు చూస్తున్నవారు ధైర్యంగా ఉండండి. మరి గృహాలు లేక బాధపడుతున్నవారు ధైర్యంగా ఉండండి. మరి ఆర్థిక ఇబ్బందుల్లో బాధపడుతున్నవారు ధైర్యంగా ఉండండి. ఆయన నామంలో భయభక్తులు కలిగి ఉండండి. ప్రభు నిన్ను తృప్తిపరుస్తాడు. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాక్యంలోకి వస్తాం. యిర్మియా గ్రంథం 31వ అధ్యాయం, యిర్మియా గ్రంథం 31వ అధ్యాయం 11వ వచనం. రాబో కాలమునందు నీకు మేలు కలుగునన్న నమ్మిక అయి ఉన్నది. ఈ మాట మీరు బాగా అర్థం చేసుకోండి. ప్రియమైన వాళ్ళరా, దేవుడు రాబోయే కాలంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడని అలనాడు ఇశ్రాయేలుకు చెప్తున్నాడు. పాప బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలీలు తిరిగి విడిపించబడుతూ ఉన్నారు. వారికి దేవుడు మేలు చేయబోతున్నాడు. రాబోయే కాలంలో మేలు చేయబోతున్నాడు. కొత్త నిబంధనలో నేను ఒక మాట మీకు చదివిస్తాను. రాబో మేలుల విషయంలో మనకెవరున్నారు? అర్థమైందా? నువ్వు రాబోయే కాలంలో ఫ్యూచర్లో మేలు పొందాలంటే ఒకటే మార్గం, వేరే మార్గం లేదు. అర్థమైందా? నువ్వు మేలు పొందాలంటే అది తప్పితే మరొక మార్గమే లేదు. హెబ్రీ 9వ అధ్యాయం 11వ వచనం. అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి, రాబోయే మేలుల విషయంలో మన కొరకు వచ్చింది యేసు ప్రభువారు. నువ్వు రాబోయే మేలులు పొందాలంటే యేసులో ఉండాలి. రాబోయే ఆశీర్వాదం పొందాలంటే యేసులో ఉండాలి. ప్రభు నందు, క్రీస్తు నందు క్రీస్తునందు చాలా విషయాలు ఉన్నాయి. అర్థమవుతుందా? కాబట్టి రాబో మేలుల విషయంలో ప్రధాన యాజకుడై యేసుక్రీస్తు వారు వచ్చారు. అర్థమైందా? కాబట్టి రాబోయే మేలులు పొందాలంటే నేటి క్రైస్తవ సమాజం, నేటి సంఘము క్రీస్తులో అంటుకట్టుబడి ఉండాలి. అప్పుడు నువ్వు పొందనటువంటి మేలంటూ భూమి మీద ఏముండదు. ఎందుకంటే రాబో కాలంలో దేవుడు మనకి ఎన్నో మేలులు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. యిర్మియా గ్రంథంలో ప్రియమైన వాళ్ళరా, నేను చదువుతాను ఒకసారి. యిర్మియా గ్రంథం 29వ అధ్యాయం ఒకసారి నేను చదువుతాను. రాబో మేలుల విషయమై నిజంగా నేను ఒక్కసారి 30వ అధ్యాయం చదువుతాను. 30వ అధ్యాయము 3వ వచనం. రాబో దినములలో నేను ఇశ్రాయేలు వారును యూదావారునగు నా ప్రజలను చెరలో నుండి విడిపించి, రాబోయే కాలంలో ఆయన చేయబోతున్న కార్యం ఏంటంటే విడిపిస్తాడట. వారి పితరులకు నేను ఇచ్చిన దేశమును వారు స్వాధీనపరుచుకున్నట్లు వారిని తిరిగి రప్పించుతానని యెహోవా సెలవిచ్చున్నాడు. కావున నేను నీతో చెప్పిన మాటలన్నీ ఒక పుస్తకంలో రాసుకొనుము. కాబట్టి దేవుడు చెప్పే మాటలు అవి సత్యము, రాయమంటున్నాడు. ఒక పుస్తకంలో రాయి, నేను చెప్పే మాటలన్నీ కూడా ఒక పుస్తకంలో రాయము. రాబో కాలంలో నేను విడిపిస్తాను. అదే 29వ అధ్యాయంలో కూడా ప్రియమైన వాళ్ళారా నేను చదువుతాను 11వ వచనం, 11వ వచనం చదువుతున్నాను. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములు, హానికరమైనవి కావు. సమాధానకరమైన ఉద్దేశములట రాబో కాలంలో. అంటే దేవుడు సమాధానం ఇవ్వబోతున్నాడు. కాబట్టి రాబోయే దినాల్లో దేవుడు ఏదో మేలు చేయబోతున్నాడు. రాబోయే దినాల్లో అంటే ఆ రోజు ఇశ్రాయేలుకైనా దేవుడు మేలు చేసి మనకు చేయడా? ఏమండి, ఆ రోజు ఇశ్రాయేలు చేయబోతున్న మేలు అంటే చెర నుండి విడిపించడం. కాబట్టి రాబోయే దినాల్లో నీకు మేలు కలగాలంటే ప్రధాన యాజకుడిగా యేసుక్రీస్తు వారు ఉన్నారు. నీకు ఏదైనా మేలు కలగాలంటే యేసు ప్రభు ద్వారానే మేలు జరగాలి. లోకంలో ఎక్కడ నీకు మేలు జరగదు. అర్థమవుతుందా? లోకంలో నీకు ఎక్కడ మేలు జరగదు. యేసుక్రీస్తులోనే నువ్వు మేలు పొందగలవు, మేలు పొందగలవు. అర్థమవుతుందా? అవును, నువ్వు మేలు పొందాలి అంటే యేసుక్రీస్తు ప్రభువులోనే నువ్వు మేలు పొందగలవు. ప్రియమైన దేవుని బిడ్డ, రాబోయే కాలంలో తప్పక దేవుడు నీకు మేలు చేయబోతాడు.
ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు. ఆ మేలు ఏదైనా కావచ్చు. అర్థమవుతుందా? నీ జీవితంలో ఆ మేలు ఏదైనా కావచ్చు. నేను తప్పక చెప్తున్నాను, నీ జీవితంలో దేవుడు ఆదికాండం 41వ అధ్యాయం 35 వచ్చి రాబోయే కాలంలో కరువు ఉంది. ఆ కరువులో యాకోబు సంతతిని పోషించడానికి దేవుడు ఆ కరువును నిజంగా కీడును మేలుగా మార్చడానికి యోసేపును వాడుకోలేదా? కీడును సైతం మేలుగా మార్చగల దేవుడు మన దేవుడు. కాబట్టి ఒక మంచి అధికారిగా చేశాడు, ఒక మంచి ఉద్యోగస్తుడిగా మార్చేశాడు. రాబోయే కాలంలో రాబోయే కరువును తప్పించడానికి మరి దేవుడు నీకు కూడా ఒక ఉద్యోగం ఇవ్వవచ్చు. అర్థమైందా? ఆదికాండం 41వ అధ్యాయం 36 వచనంలో ఈ దేశము నశించిపోకుండా ఆ ఆహారము ఐగుప్తు దేశం రాబో కరువు సంవత్సరములు ఏడింటికి ఈ దేశమందు సంగ్రహముగా నుండునని. అంటే నశించిపోయే పరిస్థితులు రాబోతున్నాయి. మరి 7 సంవత్సరాలు బాగా సమకూర్చబోతున్నారు ఏంది ఆహారాన్ని. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్ని రకాలైన విధానాల్లో ప్రభు కనికరించేవాడు. ఎస్తేరు 8:6లో నా జనుల మీదకి రాబో కీడును నా వంశం యొక్క నాశనం చూసి నేను ఎలాగూ సహింపగలనని మనవి చేయగా ఆ ప్రజల మీదకి రాబోతున్న కీడును దేవుడు తప్పించలేదా? ఎస్తేరు ప్రార్థన చేసింది. అర్థమైందా? తప్పించాడు దేవుడు. దేవుడు ఘనమైన వాడు. రాబోయే దేవుడు ఘనమైన కార్యాలు చేసేవాడు. ఈరోజు తమ్ముడు చెల్లి, అందుకే యిర్మియా 51:47లో రాబో దినములు నేను బబులోను యొక్క చెక్కిన విగ్రహములను శిక్షింతును, దాని దేశమంతయు అవమానము నొందును. కాబట్టి దేవుడు ఏదైతే శిక్షించబోతున్నో దాన్ని శిక్షిస్తాడు. రాబోయే దినాల్లో పాపాన్ని శిక్షిస్తాడు. కాబట్టి రాబోయే ఉగ్రతను తప్పించుకోవాలన్నా యేసు ప్రభువే మనకు సరైన. యోహాను అంటాడు, రాబో ఉగ్రత నుండి మిమ్మల్ని తప్పించుటకు మీకు బుద్ధి నేర్పిన వాడెవడు? రాబో ఉగ్రత తప్పించుకోవాలంటే తెస్సలోనికి మొదటి పత్రిక 1:10లో దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచు. అర్థమైందా? ఉగ్రత నుండి తప్పించాలంటే యేసే, మేలు పొందాలంటే యేసే, ఆశీర్వాదం పొందాలంటే యేసే, రాబో కాలమునకు మంచి పునాది వేసుకోవాలంటే యేసే. అర్థమవుతుందా?
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, రాబోతున్న సమస్తము, రాబోతున్న శోధనల కాలంలో కాపాడబడాలంటే యేసే, ప్రకటన 3:10లో. కాబట్టి దేవుడు రాబోయే కాలంలో తప్పక మన పక్షా నుండి మనకు మేలు చేయనుగాక. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. ఇంతవరకు మా మధ్య మీరు ఉన్నందుకే స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. మా ప్రియులు రాబోయే కాలంలో ఆయన మేలు కలుగున నా నమ్మిక ఉంది. ఎందుకంటే నువ్వు మేలు చేసే దేవుడు. ఆయన విడిపించేవాడిని విడిపించండి, నడిపించేవాడిని నడిపించండి, ఆదరించేవాడిని ఆదరించండి, కన్నీళ్ళు తుడిచేవాడిని కన్నీళ్ళు తుడవండి, ఉద్యోగాలు ఉద్యోగాలు దయచేయండి, వివాహాలు వివాహాలు దయచేయండి. ప్రభువా నాయన, ఇల్లు లేని వారికి ఇల్లు దయచేయండి. ప్రభువా నాయన, నా తండ్రి, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని ఆర్థిక ఇబ్బంది తొలగించండి. ఎవరు ఏ అవసరతలో ఉన్నారు వారికి నీ చిత్తమైతే దయచేయండి. ఆత్మీయత లేని వారు ఆత్మీయంగా బలపరచండి, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. అనేకులు మారుమనసు పొందుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ, లోకమంతటా నీలో ఉన్న దైవశక్తిని గుర్తించుటకు సహాయం చేయండి. రాబో మేలుల విషయంలో ప్రధాన యాజకుడిగా మా మధ్యకు మీరు వచ్చారు. స్తోత్రాలు. మీరు కనికరించి మహిమ పొందమని, మా ప్రియులందరినీ దీవించమని, ఈ మాటలు వింటున్న వారిని దీవించమని యేసు పరిశుద్ధ నామమున. ముఖ్యంగా డిఎస్సి రాస్తున్న వారు, వారి బిడ్డలు ఎంతో ప్రయాసపడి రాస్తున్నారు. వారికి మంచిగా రాబో కాలంలో మంచి ఉద్యోగం కూడా మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ, వివాహాల కొరకు ఎదురుస్తున్న వారు సహాయం చేయండి. మరి జాన్ అదే సమయంలో సువర్ణ వివాహం అద్భుతంగా జరిగించారు. అందుని బట్టి నేను స్తుతిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.